ఇంతవరకు మేము చెప్పి సెలవు తీసుకుంటున్నానండి. మీకు అభినందనలు.
సార్, నా పేరు మురాలశెట్టి జోగారావు అండి. మాది శ్రీరాంపురం గ్రామం అండి. అయితే రెండు వేల ఐదులో ఎస్జెడ్ వచ్చేటప్పుడు మాకు వయసు తక్కువ. అప్పుడు వచ్చి పదమూడు సంవత్సరాలు అవుతుందండి. ఇప్పటికి ఈ పదమూడు సంవత్సరాల కాలంలో ఒక ఫ్యాక్టరీ లేదండి, ఒక ఇండస్ట్రీ, ఒక ఉద్యోగం లేదండి, రైతుకి పంట పండించుకోవడానికి భూమి కూడా లేదండి. ఎందుకంటే భూమి పండించనివ్వట్లేదండి అసలు. అలా అని చెప్పేసి మేము దుర్గాడ పోయి ఒక ఐదు ఎకరాల భూమి చిట్టు తీసుకుని చిన్న పట్టుపూరు చెట్టు కట్టుకున్నామండి. కట్టుకుంటే ఇక్కడ మీరు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారని చెప్పేసి కొత్తపల్లి మండలం పోలీస్ స్టేషన్ నుంచి పోలీసు అక్కడికి వచ్చి మా చెట్టు కాపాడండి అక్కడ. అలా అని చెప్పేసి అయ్యా మేము ఇది చాలా తప్పు అని చెప్పేసి మాకు ఇలా సోషల్ మీడియాలో అయ్యా మేము చేసేది తప్పు అయితే మమ్మల్ని పెట్రోల్ పోసి తగలబెట్టండి, లేదు కదా మాకు న్యాయం చేయండి అని చెప్పేసి ఫేస్బుక్లో పోస్ట్ పెడితే దాన్ని కూడా జడ్జి గారు డైరెక్ట్గా అడిగిన సంఘటన సార్, మీరు ఫేస్బుక్లో పోస్ట్ తప్పు పెట్టారు, దాని మీద కూడా ఒక కేసు అండి. గతంలో మీకోసం మీ గురించి వైజాగ్ వచ్చినప్పుడు వచ్చింది మన సార్ సుబ్బిరెడ్డి గారు సార్, ఆయన ఆయన్ని సూర్యనారాయణమూర్తి గారిని మరుసటి రోజు మొదలు ఏడు గంటలకు సార్, ఏడు గంటలకు అరెస్ట్ చేశారండి. మేమందరం అక్కడికి వచ్చామండి. మర్నాడు పొద్దుట ఏడు ఏడు గంటలకు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి చింత సూర్యనారాయణమూర్తి గారు ఆయన్ని అరెస్ట్ చేశారండి. ఈ రోజు కూడా ముగ్గురు జైల్లో ఉన్నారు సార్. ఇప్పుడు సుబ్బిరెడ్డి గారు, సుభాకర్ రెడ్డి గారు, లక్ష్మీమూర్తి గారు అట్రాసిటీ కేసులో ముగ్గురు ఉన్నారు సార్. ముగ్గురు పరారీలో ఉన్నారు సార్. ముగ్గురు వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు సార్. ఇంటికాడ ఆ ఫ్యామిలీ బిక్కు బిక్కుమంటూ ఉన్నారు సార్. ఉండడానికి ఏమీ లేదు సార్. మా తాతలు ఒకప్పుడు అనేటప్పుడు, బాబు మేము ఇరవై కిలోమీటర్లు తిరిగి చిలకడదుంపలు అమ్మి మీ భూములు సంపాదించాం అంటే ఎందుకు తాతయ్య అంటే మీ కూడి పెట్టినాకంటే ఆ భూములు మాకు కూడి పెట్టలేదు సార్. అందరికీ కూడి పెట్టలేండి. ఇప్పుడు మాకైతే కూడి పెట్టలేదు సార్. ఒక విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ నుంచి రెవెన్యూ మినిస్టర్ దాకా సార్, ఒక హోమ్ గారి నుంచి హోమ్ మినిస్టర్ దాకా సార్, రెండు వేల ఐదు నుంచి మా ఏరియాలో ఎస్ఈజెడ్ ఏరియాలో పనిచేసిన ప్రతి ఒక్కరు ఆఫీసర్ని చూడండి సార్. ఈ రోజు వాళ్ళ పొజిషన్ ఏంటో మా పొజిషన్ ఏంటో, మా భూములు మాకు కూడి పెడతలేదండి, వాళ్ళకే పెడుతున్నాయండి భూములు. మేము సంపాదించిన మా తాత మా నాన్న సంపాదించిన భూములు వాళ్ళకి కూడి పెట్టినా కండి మా పరిస్థితి ఏంటి సార్, మాకు జాబులు లేకుండా. దీనిపై మేము వైజాగ్ వచ్చినప్పుడు అలాగే ధవళేశ్వరం దగ్గర మీరు మాట్లాడిన స్పీచ్ చూసి జనసేన పార్టీయే మాకు సరైన న్యాయం చేస్తుంది, జనసేన అధికారంలోకి వస్తేనే మా భూములకు సరైన న్యాయం జరుగుతుంది, రైతులకు న్యాయం జరుగుతుంది, రైతు కన్నీరు పెడితే ఆ రాజ్యం ముందుకు రాదని చెప్పేసి మీ నినాదంతో మేము బతుకుతున్నాం సార్. మీరు ఎప్పటికైనా సరే మాకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం సార్.
రైతు రైతు అయిపోయినా
సార్ ఇంకొక నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. అయితే మేము ఈ ఈ ఉద్యమంలో సార్ చాలా అప్పుడే మూడు సంవత్సరాల నుంచి pawan kalyan గారిని కలాల, ఆయన ఏదో చూపించాలి, దారి చూపించాలని చెప్పేసి చాలా చాలా బాధతో ఉన్నాం సార్. అయితే మాకు మొట్టమొదటిగా మీకు రావడానికి మాకు దారి చూపించింది ఒక సాదా సీదా విద్యార్థి సార్. ఆయన పేరు రాజు అండి. ఇక్కడ వచ్చారు సార్ ఆయన కూడా, ఆయన మిమ్మల్ని తీసుకొచ్చారండి. అదేవిధంగా మాకు ఈ janasena party తరఫున మాకు ప్రతిరోజు కాంటాక్ట్లో ఉంటూ మా యొక్క బాగోగుతున్న చల్లా లక్ష్మి గారు, తెలంశెట్టి వెంకటేశ్వర గారు కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు సార్.